ఎన్టీఆర్ జిల్లా తిరువూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎంపీ కేశినేని చిన్నికి ఘన స్వాగతం పలికారు. ఎంపీ అయ్యప్ప స్వామి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ పండితులు ఆయనకు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. లక్ష్మీపురం నుంచి కొత్త పార్టీ కార్యాలయం వరకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు అభిమానులతో కలిసి భారీ ర్యాలీ చేపట్టారు. పార్టీ కార్యాలయంలో ఆవరణలో ముందుగా జెండా ఆవిష్కరించిన అనంతరం నూతన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తిరువూరు నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.